ఆపదలో ఉన్న నిరుపేదలకు ఆర్థిక సహాయం చేసి ఆదుకునే గల్ఫ్ శెట్టి బలిజ యువశక్తి సేవా సంస్థ ఈరోజు పశ్చిమ గోదావరి జిల్లా అచ్చంట మండలం రవిగుప్ప గ్రామంలో రోడ్డు ప్రమాదానికి గురై వైద్యం చేయించుకునేందుకు ఆర్థిక ఇబ్బందులు పడుతున్న కడలి బాలకృష్ణకు వైద్యానికి సహాయంగా యాభై వేల రూపాయలను అందజేశామని సంస్థ అధ్యక్షులు కట్టా భాస్కర్ తెలిపారు. ఈ కార్యక్రమంలో శెట్టి బలిజ యువసేన ట్రెజరర్ గుత్తుల వాసు, సంస్థ సభ్యులు దొంగ మహేష్, అదేవిధంగా దొమ్మేటి రాము, బైరిశెట్టి వెంకటరమణలతో పాటు గ్రామస్తులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు గుత్తుల వాసు, నేను శెట్టిబలిజ యువసేన ట్రెజరర్ అండి. ఇక్కడ రావిగొప్పులో ఉన్న కడలి బాలకృష్ణ గారికి యాక్సిడెంట్ అయ్యి మంచాన పడటం జరిగింది. దీన్ని మన కడలి సురేష్ గారు గల్ఫ్ శెట్టిబలిజ యువశక్తి సేవా సమితికి తెలియజేయడం జరిగింది. తెలియజేయగానే మన లక్ష్మీనారాయణ గారు నేను రావడం జరిగింది. ఇక్కడ వచ్చి పరిస్థితిని పరిశీలించిన తర్వాత కట్టా భాస్కర్ గారికి చెప్పడం జరిగింది. ఆయన గ్రూపులో పెట్టగానే గ్రూప్ సభ్యులందరూ సహకరించి యాభై వేల రూపాయలు ఈరోజు అందించడానికి ఇక్కడికి వచ్చారండి. ఇక్కడికి విచ్చేసిన గ్రూప్ సభ్యులు మన దొంగ మహేష్ గారు, రాము గారు, బైరిశెట్టి వెంకటరమణ గారికి, అలాగే గ్రామ పెద్దలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలండి. ఇలాంటి సేవా కార్యక్రమాలు మరెన్నో చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఈనాడు ఈ మారుమూల గ్రామంలో ఉన్నటువంటి శెట్టిబలిజ కమ్యూనిటీలో యాక్సిడెంట్ అయ్యి తీవ్రంగా నష్టపోయిన కడలి బాలకృష్ణకి ఈ శెట్టిబలిజ గల్ఫ్ శెట్టిబలిజ యువశక్తి ఆర్థిక సహాయం అందించడం అనేది చాలా మరువలేని ఉపకారం. జీవితంలో ఇలా కోలుకోకుండా దెబ్బ తగిలినటువంటి వ్యక్తులకి ఈ యువశక్తి రూపేణ ప్రత్యేకంగా శెట్టిబలిజ కమ్యూనిటీ వాళ్ళు వాళ్ళు ఈ గల్ఫ్లో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఇటువంటి ఆర్థిక సహాయం చేయటం మరువలేనిది. అది పేషెంట్కి ఇప్పుడున్న పరిస్థితిలో ఇటువంటి నిరుపేదలకి సహాయం చేయటం అనేది చాలా దేశంలో ఎందుకంటే అత్యధిక సహాయం మరొకటి ఉండదు. ఎందుకంటే ఇటువంటి సహాయం చేయటం వల్ల మరికొంతమంది ఇన్స్పైర్ అయ్యి ఎవరైతే ఇప్పటి వరకు ఏ విధమైన స్పందన లేకుండా ఉన్నటువంటి శెట్టిబలిజ కులస్తులు మరికొంతమంది స్పందించి ఇటువంటి భవిష్యత్తులో ఎక్కడైనా ఏదైనా పేదలకు కానీ మరింత ఇటువంటి ఆర్థికంగా కోలుకోలేని దెబ్బతిన్నటువంటి వాళ్ళకి ప్లస్ ఆరోగ్యరీత్యా సహాయం చేయడం అనేది చాలా శుభపరిణామం. ఇటువంటిది దానికి అధ్యక్షత గుత్తుల వాసు గారా కట్టా భాస్కర గారు, దీనికి ఈ టీంకి అధ్యక్షత వహించినటువంటి గుత్తుల వాసు గారికి సహచర టీంకి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ మారుమూల గ్రామంలో ఈ బాలకృష్ణ గారికి ఇటువంటి ఆర్థిక సహాయం చేయడం వల్ల ఆరోగ్యం ఆరోగ్యం కోలుకుని ఆయన ఆరోగ్యం కూడా బాగుపడాలని సభపూర్తిగా కోరుకుంటూ దేవుడు కూడా అష్ట ఐశ్వర్య ఆరోగ్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ చేసినటువంటి కమిటీకి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇంతటితో ముగిస్తున్నాను.
ఆఫ్ చేశాను. అత్యంత శక్తి గురు సత్యనారాయణ అవసరంలో ఉన్నాయి. అలాగే ఈ రోజు ఆచరణ మండలం రాయగుప్ప గ్రామానికి చెందిన ఏం పేరండి కడల బాలకృష్ణ గారు ఆరోగ్యం నిమిత్తం విరాళం ప్రకటించిన పెద్దలందరూ కూడా గురు సభ్యులకి ప్రతి ఒక్కరికి పేరు పెట్టిన ధన్యవాదాలు.
కడల బాలకృష్ణ.
విరాళం ప్రకటించిన పెద్దలు కౌరు మునేశ్వరరావు గారు పదివేల రూపాయలు, ఇప్పుడు మీనా కుమార్ గారు పదివేల రూపాయలు, కుక్కల సత్యనారాయణ గారు మూడు వేల ఐదు వందలు, కోట నాగేశ్వరరావు గారు మూడు వేల రూపాయలు, కుక్క సుబ్రహ్మణ్యం గారు మూడు వేల రూపాయలు, కుక్కల దేవి గారు దేవరాజు గారు మూడు వేల రూపాయలు, దొంగ శ్రీనుబాబు గారు మూడు వేల రూపాయలు, పెట్టేటి బాలకృష్ణ గారు మూడు వేల రూపాయలు, ఎల్లా నరసింహమూర్తి గారు మూడు వేల రూపాయలు, గుత్తుల మురళీకృష్ణ గారు మూడు వేల రూపాయలు, కుడిపూడి వెంకట దుర్గా ప్రసాద్ గారు రెండు వేల ఐదు వందలు, చింతపల్లి లక్ష్మీనారాయణ గారు రెండు వేల రూపాయలు, చెలుబోన హరినాథ కృష్ణ గారు రెండు వేల రూపాయలు, కట్టా రాణిప్రియ గారు రెండు వేల రూపాయలు, కడలి లవరాజు గారు రెండు వేల రూపాయలు, దిమ్మటి దుర్గ గారు రెండు వేల రూపాయలు, కట్టా నరసింహరావు నరసింహారావు గారు రెండు వేల రూపాయలు, కడల నాగరాజు గారు రెండు వేల రూపాయలు, కట్టా నాగమల్లేశ్వరరావు గారు రెండు వేల రూపాయలు, సీతం దుర్గాప్రసాద్ గారు రెండు వేల రూపాయలు, చిత్తూరు దుర్గాప్రసాద్ గారు రెండు వేల రూపాయలు, పీతం సత్యనా సత్యనారాయణమూర్తి గారు రెండు వేల రూపాయలు, బొక్కా లక్ష్మి గారు రెండు వేల రూపాయలు, గుబ్బల బాబురావు గారు అబ్రాజ్బాల్ రెండు వేల రూపాయలు, కట్టా భాస్కరరావు గారు రెండు వేల రూపాయలు, దొంగ మణిమణి దొంగ మంగామణి గారు రెండు వేల రూపాయలు, గుబ్బల నరసింహస్వామి గారు రెండు వేల రూపాయలు, కడల సురేష్ గారు రెండు వేల రూపాయలు, కొప్పిచెట్టి కిరణ్ గారు రెండు వేల రూపాయలు, జోగి నరేంద్ర గారు నాగేంద్ర గారు పదిహేను వందలు, కడల వెంకటరమణ గారు వెయ్యి రూపాయలు, కేతా మంగాదేవి గారు వెయ్యి రూపాయలు, కడల శ్రీనివాస్ గారు వెయ్యి రూపాయలు, బెమ్మటి రమణ గారు వెయ్యి రూపాయలు వెయ్యి రూపాయలు, కోళ్ళ మధు మధురేష్ గారు వెయ్యి రూపాయలు, బెమ్మటి సురేష్ గారు వెయ్యి రూపాయలు, జోగి దుర్గ గారు వెయ్యి రూపాయలు, కడల వెంకటకృష్ణ గారు వెయ్యి రూపాయలు, గుబ్బల శ్రీనివాస్ గారు వెయ్యి రూపాయలు, బొక్క పృథ్వీ కార్తికేయ వెయ్యి రూపాయలు, కడల రాంబాబు గారు వెయ్యి రూపాయలు, కట్టా శ్రీనివాస్ గారు వెయ్యి రూపాయలు, కట్టా కృష్ణ గారు వెయ్యి రూపాయలు, డాక్టర్ కుడిపూడి రాంబాబు గారు వెయ్యి రూపాయలు, కడల వెంకటరమణ గారు వెయ్యి రూపాయలు, బైశెట్టి వెంకటరమణ గారు వెయ్యి రూపాయలు, దొంగ జ్ఞానేశ్వరి గారు వెయ్యి రూపాయలు. ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు. ఈ గ్రూపు ఈ రావి గొప్ప వచ్చిన పెద్దలు ఇక్కడ ఇచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు చెప్పిన ధన్యవాదాలు. అది కట్ చేశాను మళ్ళీ.